హాయ్ అండి, నమస్తే. నేను మీ Devi. Welcome to Nade creations. ఈరోజు వీడియోలో మనం క్వినోవాతో టేస్టీ రెసిపీని చూద్దాం. ఇవి తోటకూర జాతికి చెందిన మొక్కలండి. వాటి నుంచి తీసిన గింజలే ఈ క్వినోవా. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. అంతేకాకుండా దీంట్లో రిచ్ పర్సెంట్లో బి విటమిన్స్ అన్నీ కూడా మనకి దొరుకుతాయి. ఇవి షుగర్ పేషెంట్స్కి, హార్ట్ పేషెంట్స్ కూడా చాలా మంచిది. దీంట్లో ఈరోజు మనం కట్లెట్స్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఇవైతే చాలా బాగుంటాయండి. చాలా తక్కువ ఆయిల్తో చాలా తక్కువ టైంలో మనం వీటిని ప్రిపేర్ చేసేసుకోవచ్చు. అంతేకాకుండా వీటిని బ్రేక్ఫాస్ట్గానైనా లేదా స్నాక్స్గానైనా తీసుకోవచ్చు. చాలా తక్కువ ఆయిల్తో మనం ప్రిపేర్ చేసుకుంటాం కాబట్టి ఇవి ఆరోగ్యానికి చాలా మంచిది. ఇంకా వీటిని ప్రిపేర్ చేసుకోవడం కూడా చాలా ఈజీ. వీటిని మీకు ఇష్టమైన చట్నీతో కానీ లేదా ఇలా టమాటా సాస్తో కానీ సర్వ్ చేయండి, చాలా బాగుంటుంది. ఇవి చాలా స్మూత్గా నోట్లో వేసుకోగానే కరిగిపోయేటట్టు ఉంటాయి. ఎవరైనా వీటిని చక్కగా ఎంజాయ్ చేస్తూ తినచ్చు. మరి ఎంతో టేస్టీగా ఉండే ఈ క్వినోవా కట్లెట్స్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈరోజు మనం వీడియోలో చూసేద్దాం. క్వినోవా కట్లెట్స్ కోసం ఇలా క్వినోవాని మీకు కావాల్సిన క్వాంటిటీలో తీసుకొని వీటిని శుభ్రంగా టూ త్రీ టైమ్స్ వాష్ చేసేసి మినిమం ఎయిట్ అవర్స్ పాటైనా సోక్ చేసి పెట్టుకోవాలి. నేనైతే ఇలా సోక్ చేసి పెట్టానండి. ఇప్పుడు వీటిలో ఉండే వాటర్ మొత్తాన్ని తీసేసుకుందాం. ఇలా మొత్తం వాటర్ తీసేసిన తర్వాత వీటిని ఇప్పుడు మిక్సర్ జార్లో వేసుకొని ఇలాగే మెత్తగా పేస్ట్ చేయండి. వాటర్ పోసారంటే ఈ గింజలన్నీ కూడా మనకు బ్లేడ్ నుంచి జారిపోయి సరిగ్గా గ్రైండ్ అవ్వదు. సో ఇలా వేసుకొని ముందు మెత్తగా పేస్ట్ చేయండి. చూడండి, ఇలా పేస్ట్ అయితే మనకు సరిపోతుంది. ఇలా ఉండాలి. ఇది మనకు వాటర్ వేయకపోయినా చూసారా, మెత్తగా పేస్ట్ అనేది మనకి ప్రిపేర్ అయిపోయింది. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందాం. ఇలా బౌల్లోకి తీసుకున్న తర్వాత దీంట్లో సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, అలాగే సన్నగా తురుము పెట్టుకున్న క్యారెట్, పచ్చిమిర్చి, కరివేపాకు, అల్లం, కొద్దిగా జీలకర్ర, ఒక టేబుల్ స్పూన్ వరకు గోధుమ రవ్వ, కొద్దిగా కారం వేసేసి ఒకసారి వీటన్నిటిని మిక్స్ చేసేద్దాం. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత కొద్దిగా పుల్లటి పెరుగుని యాడ్ చేసుకోండి. మీరు తీసుకున్న క్వాంటిటీని బట్టి తీసుకోండి. నేను ఇక్కడ ఒకటిన్నర టేబుల్ స్పూన్ పెరుగు అయితే తీసుకున్నాను. దీన్ని ఇప్పుడు మొత్తం మిక్స్ చేసేసుకోండి. ఒకవేళ మీ దగ్గర పెరుగు లేకపోతే, పుల్లగాని పెరుగు లేకపోతే నిమ్మరసాన్ని అయినా యాడ్ చేసుకోండి, బాగుంటుంది. ఇలా మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత దీని మీద ఒక మూతను పెట్టేసి ఒక టెన్ మినిట్స్ పాటు పక్కన పెట్టుకోండి.
ఒకసారి చూద్దాం మనం ఈ పిండి. ఇది మనకి పర్ఫెక్ట్గా సెట్ అయిపోయింది ఇలాగా. ఇప్పుడు దీంట్లోనే జస్ట్ ఒక పించ్ ఆఫ్ కుకింగ్ సోడాని వేసేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసేయండి. ఇలా మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత స్టవ్ మీద ఇలా ఒక కట్లెట్ల ప్యాన్ పెట్టుకొని దాని మీద కొద్దిగా ఆయిల్ని వేసేసుకుందాం. మనకు కొద్దిగా ఆయిల్ అయితే సరిపోతుంది, ఎక్కువ ఆయిల్ అవసరం లేదు. జస్ట్ ఇలా కొంచెం అప్లై చేసేస్తే చాలు. ఇప్పుడు దీన్ని కొద్దిగా హీట్ అవ్వాలి. ఇప్పుడు చక్కగా హీట్ అయింది. మనం ప్రిపేర్ చేసుకున్న పిండితో ఇలాగా పెట్టేసుకుందాం. ఇలా మొత్తాన్ని వేసేసుకున్న తర్వాత దీని మీద ఒక మూతను పెట్టేసి లో ఫ్లేమ్లోనే ఒక టెన్ మినిట్స్ పాటు ఇలా ఉంచేసుకోండి. ఇప్పుడు ఒకసారి చూద్దాం. వీటిని ఒకసారి ఇప్పుడు టర్న్ చేసేద్దాం. చూడండి, చక్కగా ఇవి రోస్ట్ అయిపోయాయి. ఇప్పుడు దీని మీద కూడా కొద్దిగా ఆయిల్ని అప్లై చేసేసుకుందాం. ఇలా కొద్దిగా ఆయిల్ అప్లై చేసేసాం కదా. ఇప్పుడు రెండో వైపు కూడా కాసేపు రోస్ట్ చేసుకుందాం. చాలా తక్కువ ఆయిల్తో ఈ రెసిపీ మనకి రెడీ అయిపోతుంది. దీన్ని బ్రేక్ఫాస్ట్గానే తీసుకోవచ్చు లేదా స్నాక్గానైనా తీసుకోవచ్చు. అంతే, మనకి చక్కగా రెండు వైపు కూడా రోస్ట్ అయిపోయాయి. ఇప్పుడు వీటిని సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకుందాం. అంతే, అన్నిటినీ ఇలా రోస్ట్ చేసుకుంటే ఎంతో టేస్టీగా మనకి క్వినోవాతో కట్లెట్స్ అనేవి రెడీ అయిపోయాయి. చాలా టేస్ట్గా ఉంటాయండి. మీరు ఒకసారి ట్రై చేశారంటే తప్పకుండా మీకు నచ్చుతుంది. దీన్ని ఇలాగ టమాటా సాస్తో కానీ లేదా మీకు ఇష్టమైన చట్నీతో కానీ సర్వ్ చేయండి, చాలా బాగుంటుంది. ఏంటి ఫ్రెండ్స్, ఈ రెసిపీ మీకు నచ్చిందా? ఈ రెసిపీ మీకు నచ్చితే ఒక లైక్ కొట్టండి, మీ ఫ్రెండ్స్తో ఈ రెసిపీని షేర్ చేయండి. అలాగే మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం నాదే క్రియేషన్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.